ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన నూట ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం. ప్రభువు నిన్ను కాపాడును, నీకు నీడగా నుండును. ఆయన నీ కుడి పక్కన నిలిచి నిన్ను రక్షించును. పగలు నీకు సూర్యుని వలన హాని కలగదు, రేయి చంద్రుని వలన కీడు కలగదు. ప్రభువు నిన్ను సకల ఆపదల నుండి కాపాడును, నిన్ను సురక్షితముగా నుంచును. ఆయన నీ రాకపోకలన్నింటిలో ఇప్పుడు ఎప్పుడు నిన్ను కాపాడును. ప్రార్థన. ప్రభువా, నీవే నా కాపరి, నా నీడవై ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు. పగలు కానీ రేయి కానీ నన్ను ఏ హాని తాకనీయవు. నా రాకపోకలన్నింటిలో నన్ను సురక్షితముగా కాపాడుము. నా కుటుంబాన్ని నీ రక్షణలో ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.